హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆకాకర కర్రీ. ఆకాకరకాయలు ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అండి. ఈ ఆకాకరకాయలతో ఒక్కసారైనా ఇలా కర్రీ చేసుకొని తినండి, హెల్త్కు చాలా మంచి.
కర్రీని
కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక్కసారి ప్రాసెస్ని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ పైకి కర్రీ చేసుకునే ఒక బౌల్ని పెట్టుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకొని జీలకర్ర ఆవాలు వేగాక ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చీలు, చిన్న కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకుని కూడా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయ్యాక వన్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ ఆకాకర ముక్కలని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని మరొక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఆనియన్స్లో కూడా హాఫ్ టీ స్పూన్ వేసాం కదా, చూసి యాడ్ చేసుకొని ఉప్పు పసుపు అంతా ఈ ఆకాకర ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఈ
త్రీ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల అడుగు మాడకుండా ఉంటుంది. ఇందులోకి వన్ టీ స్పూన్ అంతా కారం యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే సాల్ట్ యాడ్ చేసాం కదా, ఈ కారం కూడా ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని ఇందులోకి సగం టీ గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ వాటర్ని కూడా ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నారంటే మనకి ఆకాకర కర్రీ రెడీ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, కర్రీ అనేది మనకి ఇలా జ్యూసీగా ఉండాలి, మరీ ఫ్రైలా ఉంటే బాగోదు. ఒక్కసారి స్పూన్లోకి ఒక పీస్ని తీసుకొని ఇలా స్పూన్తో కట్ చేస్తే మనకి కుక్ అయ్యిందో లేదో తెలుస్తుంది.
ఆకాకరకాయ.
స్పూన్తో కట్ అయ్యింది కదా, మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకొని కొత్తిమీరను కూడా కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అన్నం చపాతీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ ఆకుకూరలతో ఒక్కసారైనా ఇలా కర్రీ చేసుకొని తినండి, హెల్త్కి చాలా మంచిది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.